మూడు వందల యాభై మూడు మంది అంగన్వాడీ టీచర్లు సూపర్వైజర్లకు ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లు పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో సిపిడిఓ సౌజన్య తెలుగుదేశం నేతలు మధుబాబు నాయుడు జ్యోతిబాబురావు శ్యానమహి దేవకుమార్ సురేష్తో పాటు పలువురు పాల్గొన్నారు మీదుగా గర్భవతులు బాలింతలు బిడ్డలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని ఆ విధంగా ఉండే మీరందరూ కూడా ఇప్పటికే బాగా పనిచేస్తున్నారు ఇంకా కూడా పనిచేసి అందరికీ మీరు ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ నిజంగా నాకు ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర ప్రభుత్వంలో నలభై ఆరు డిపార్ట్మెంట్లు ఉంటాయి పోలీసు రెవెన్యూ హెల్త్ అలా నాకు అన్నిటికంటే ఇష్టమైన డిపార్ట్మెంట్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నిజంగా చాలా గొప్ప డిపార్ట్మెంట్ అంగన్వాడీ కేంద్రాలు ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా యునెస్కో ద్వారా గుర్తించి ఐక్యరాజ్య సంస్థలో చర్చించి పుట్టే బిడ్డ ఆరోగ్యవంతుడిగా పుడితే పుట్టే బిడ్డ ఆడపిల్ల ఆరోగ్యవంతురాలుగా పుడితే దాదాపు సగం జబ్బులు రాకుండా ఉంటాయి పుట్టుకలో లోపాల వల్ల చాలా లోపాలు వస్తున్నాయి రెండు తల్లి పాలు లేక ఆవు పాలు గేదె పాలు తాగడం వల్ల సగం జబ్బులు జీవితంలో ఆ బిడ్డ ఎదుగుదలలో ఎక్కడో ఎక్కడో ఒక లోపాలను ఎదురు చూస్తున్నారు కాబట్టి తల్లుల్ని బాగా సంరక్షించుకోవాలి కాబట్టి గర్భవతిగా ఉన్న రోజు నుంచి పౌష్టిక ఆహారాన్ని అందించి మన తల్లులందరూ కూడా సుఖమైన ప్రసవం ఇచ్చి మనకి జన్మనిస్తే మనం ఎంత ఆరోగ్యవంతలుగా ఉన్నామో ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో ఉన్న పిల్లలు టేస్కోచుకోలేక కావచ్చు వాళ్ళు చేసే పౌష్టిక ఆహారం లేక కావచ్చు కరెక్ట్గా బిడ్డల్ని కలిగే టైంకి వాళ్ళకి రక్తహీనత కావ కారణాల వల్ల కావచ్చు సిజేరియన్కి చేసి తల్లి ఆరోగ్యాన్ని చెడిపోతుంది బిడ్డ ఆరోగ్యవంతుడిగా లేని కారణాన తెలియకుండానే ఎదుగుదలలో నుంచి తల్లి వయసు ముప్పై ఐదు నలభై సంవత్సరాలకు వచ్చేనాటికే వాళ్ళ వృద్ధాప్యాన్ని ముడతలు వచ్చేటువంటి పరిస్థితి మన అందరం కూడా చూస్తున్నాం కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని గుర్తించి మనం మంచి ఆహారాన్ని అందించగలిగితే ఎందుకంటే గతంలో ఆహారం కోసం గర్భవతమైనటువంటి తల్లులు ఆరోగ్యాలు వచ్చినా కూడా పొలం పనులు పోయి పనులు చేసుకొని వచ్చేటువంటి పరిస్థితి ఉండింది వాళ్ళకి హాస్పిటల్ సౌకర్యాలు లేవు అటువంటి పరిస్థితుల్లో మరణాలు ఎక్కువ సంభవించేటువంటి పరిస్థితులు ఉన్నాయి మంత్రశాని చేత డెలివరీ చేయించే పరిస్థితులు ఉన్నాయి కాలక్రమేణా డాక్టర్ల యొక్క అవగాహన పెరిగింది కాన్పుకు ముందు కంపల్సరీ డాక్టర్ని సంప్రదించే సాంప్రదాయానికి ఇవన్నీ రావడానికి ప్రధానమైనటువంటి కారణం గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీ వర్కర్స్ మీరు చేసిన అవేర్నెస్ ప్రతి గ్రామంలోనూ మీరు ఉండేటువంటి ప్రాంతంలో బాలింత గర్భవతి కాడి నుంచి మీరు అప్రోచ్ అయ్యి వాళ్ళకి పౌష్టికాహారాన్ని అందించే క్రమం డెలివరీ టైం నుంచి మీరు ఎలా ఉండాలి నడవాలి ఎలా చేయాలి అనేటువంటి నేర్పే విధానంలో ఈరోజు గ్రామీణ వ్యవస్థలో లిటరసీ లేనటువంటి వాళ్ళల్లో కూడా హెల్త్ గురించి ఈరోజు అవేర్నెస్ వచ్చింది డెలివరీ టైంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు మంచి ఆహారాన్ని తీసుకుంటున్నారు రక్తహీనత లేకుండా ఈరోజు తల్లు అందరూ కూడా చాలా జాగ్రత్తగా బిడ్డకి జన్మనిస్తున్నారు ఈ జన్మించినటువంటి బిడ్డకి తెలియకుండానే కొన్ని వందల డిసీజులు వస్తుంటే ఈ రోజున వాటి టీకాలు వేసే దగ్గర నుంచి వాళ్ళందరికీ కూడా ఇమ్యూనిటీ పెంచే విధంగా ఎప్పటికప్పుడు మీరు జీరో నుంచి డెబ్బై రెండు అంటే మీరు డెబ్బై రెండు నెలలు కదా మీకు డెబ్బై రెండు నెలల వరకు మీరు ఫాలోఅప్ చేసే విధానం అదేవిధంగా బాలింతలకి ఆహారం ఏది తింటే ఆ తల్లి మంచి పాలు ఇచ్చి పౌష్టికంగా బిడ్డ ఎదుగుదానికి ఇన్ని రకాలైనటువంటి అంటే మనిషి పుట్టుకకు తల్లి జన్మనిస్తే జన్మకి కారటమైనటువంటి ఎదుగుదలకి సోపానం చూపించేవాళ్ళు అంగడవారి వర్కర్స్ అంతటి మహోన్నతమైన జాబ్లో మీరున్నారు ఎంతో మంది పిల్లలకి మీ పిల్లలకి మీరు తల్లులుగా కంటే కూడా ఎంతో మంది పిల్లలకి మీరు తల్లులుగా మీరు ఈరోజు కొనియాడుతున్నారు ఆ బిడ్డలు బాల్యతలుగా ఉన్న గర్భవతులుగా ఉన్న వాళ్ళ తల్లి సంరక్షణ కంటే కూడా మీరు తల్లుల్లాగా ఉండి మీ బిడ్డ ప్రసవించే టైంలో మీరు ఎంత కేర్ తీసుకుంటున్నారో అంతటి కేర్ తీసుకొని రోజు మీరు చేయబట్టే ఈ రోజున చాలా మరణాలు తగ్గినాయి